ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణుని వదిలి ఒక క్షణమైనా కూడా జీవించలేని గోపకన్యలు అతనే తమకు సర్వము అయి ఉండాలని కాత్యాయని వ్రతం ఎంతో నియమనిష్టలతో ఆచరిస్తూ ఉంటారు. ఉషకాలంలోనే కృష్ణనామస్మరణ చేస్తూ స్నానం ఆచరించి యమున ఒడ్డునే సైకత కాత్యాయని ప్రతిమకు పూజించేవారు. ఒక నెల గడిచిన తర్వాత పున్నమి నాడు ఎప్పటిలానే యమునలో స్నానమాచరించే గోపికల వస్త్రాలను కృష్ణయ్య అపహరించి మూట కట్టి కడిమి చెట్టు పైన కూర్చుంటాడు. గోపికలు సిగ్గుతో తమ తమ వస్త్రాల కోసం ప్రార్థిస్తారు, స్తుతిస్తారు, శ్లాఘిస్తారు కృష్ణుని. చివరకు కృష్ణుని అనుగ్రహం కోసం దేహాభిమానం వీడి చేతులు పైకి ఎత్తి నమస్కరిస్తారు. కృష్ణయ్య వారిని పసిపిల్లలను చూసినట్లు ప్రేమపూర్వక చిరునవ్వుతో చూస్తూ, మీరందరూ ఈ వ్రతం గురించి నగ్నంగా యమునలో స్నానం చేసి వరుణదేవుని పట్ల అపరాధం చేశారు. మీరు వరుణదేవునికి క్షమాపణతో నమస్కరించండి అంటాడు. వారు అలానే తమ తప్పిదనం తెలుసుకుని సాష్టాంగ నమస్కారం చేస్తారు కృష్ణయ్య ముందు. కృష్ణయ్య వారి వారి వస్త్రాలు వారి భుజాలపై వేస్తాడు. గోపికా వస్త్రాపహరణం కృష్ణయ్య యొక్క అద్భుతమైన లీల. ఈ లీల నిన్నటి రోజున మనం చదువుకున్నాం. అయితే దీనివల్ల మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, దేహాభిమానం అనేది భగవంతుని పొందడానికి చాలా ప్రతిబంధకం. దేహాభిమానం వీడి గోపికలు చేతులు పైకెత్తి స్వామికి నమస్కరించారు. ఈ శరీరంపై వ్యామోహం వీడనంత వరకు ముక్తి, అదే భగవంతుని పొందడం అనేది దుస్సాధ్యం అని తెలుస్తోంది.
వస్త్రాపహరణం తర్వాత రాసక్రీడ. ఈ దేహాభిమానం వదిలి పవిత్రులైన గోపికలకు ఇది ఆత్మానంద రసలీల. అంతేకాని మరో విధంగా అర్థం చేసుకుని హాస్యంగా మాట్లాడుకునే విషయం కాదు. ఇది ఒక ఆధ్యాత్మికానుభూతి. మందారమూలే మదనాభిరామం బింబాధరాపూరిత వేణునాదం గోగోప గోపీజన మధ్య సంస్థం గోపం భజే గోకుల పూర్ణచంద్రం. మందార వృక్షము చెంత నిలబడి మదనుని మరపించువాడును, దొండపండు వంటి మోవిచే కదిలించబడిన వేణునాదము కలవాడును, గోవులకు గోకులవాసులకు పూర్ణచంద్రుని వంటివాడును అగు గోపరూపుడైన శ్రీకృష్ణుని భజింతును. శ్రీమద్భాగవతం దశమస్కంధం ఇరవై మూడవ అధ్యాయం. బ్రాహ్మణుల యజ్ఞం. ఓ రాజా, తరువాత కథని విను అని శ్రీ శుకమహర్షి కథను కొనసాగిస్తున్నాడు. గోపకులు ఇలా చెప్పారు. ఓ బలరామ, ఓ మహాపరాక్రమ కృష్ణ, ఈ సమయంలో ఆకలి మమ్మల్ని చాలా వేధిస్తోంది. దీనిని శాంతింపచేయడానికి ఏదైనా ఉపాయం ఆలోచించండి. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు తన పరమ భక్తులైన బ్రాహ్మణులపైన తన ప్రసన్నత చూపించడం కోసం గోపకులతో, ఓ సఖులారా, ఇక్కడికి దగ్గరలో వేదాలు నేర్చిన మధుర బ్రాహ్మణులు స్వర్గం మీద కోరికతో అంగీరసం అనే యజ్ఞం చేస్తున్నారు. ఓ గోపకులారా, అక్కడికి వెళ్ళి నా పేరు నా అన్న పేరు చెప్పండి. మిమ్మల్ని మేము పంపించామని, మీ వద్దకు ఆకలి తీర్చుకుందుకు వచ్చామని చెప్పండి అని చెప్పాడు. శ్రీకృష్ణుడు అలా చెప్పిన వెంటనే ఆయన ఆజ్ఞానుసారం ఆ గోపాలురు యజ్ఞవాటిక వద్దకు వెళ్ళి బ్రాహ్మణులకు ప్రణామం చేసి శ్రీకృష్ణుడు చెప్పినట్లుగా ఆ బ్రాహ్మణులతో ఇలా చెప్పారు. ఓ బ్రాహ్మణులారా, మేము శ్రీకృష్ణుడి ఆజ్ఞానువర్తులమైన గోపకులం. ఆ ఇద్దరు అన్నదమ్ములు మాతో పాటు ఆవులను మేపుకుంటూ ఈ సమీపానికి వచ్చారు. ఇప్పుడు మేమందరం చాలా ఆకలిగా ఉన్నాము. మాకు భోజనం పెట్టండి. మీకు వారిపైన శ్రద్ధ ఉంటే వారికి కూడా భోజనం పెట్టండి. ఓ బ్రాహ్మణులారా, మీరు మేము చెప్పినవన్నీ అర్థం చేసుకుని కూడా మౌనంగా ఉన్నారు. అంటే మేము దీక్షలో ఉన్నాము, మా అన్నం మీరు తినకూడదు అనుకుంటున్నారా? దీక్షలో పశువుని హోమం చేయడానికి ముందు ఎవరూ తినకూడదు. తింటే దోషం అనుకుంటే పశువు హోమం తర్వాత దోషం లేదు కదా.
సౌత్రామణ్య యజ్ఞంలో దీక్ష తీసుకున్నవారు భోజనం చేయడం దోషమే. కానీ అన్నయజ్ఞంలో దీక్ష తీసుకున్నవారు అన్నం తిన్నా దోషం లేదు. అందువలన మీ యజ్ఞంలో పశుహోమం అయితే అయిపోయింది, సౌత్రామణ్య యజ్ఞం లేదు. అందువలన మేము మీ వద్దనున్న అన్నం తింటే దోషం లేదు. ఈ విధంగా గోపకులు విడమర్చి చెప్పినా ఆ బ్రాహ్మణులు విననట్టే ఉండిపోయారు. ఎందుకంటే స్వర్గం మొదలైన ఫలాలని ఆశించి వాళ్ళు ఎన్నో కర్మలు చేస్తున్నారు. ఈ కారణం వల్ల దేహాభిమానులైన ఆ బ్రాహ్మణులు కృష్ణుని భగవంతుడని అనుకోలేదు. మాయలో పడి ఆయన మనిషే అని అవహేళన చేశారు. అప్పుడు గోపకులందరూ నిరాశ చెంది తిరిగి వెళ్ళిపోయారు. అలా తిరిగి వెళ్ళి రామకృష్ణుల దగ్గరికి వెళ్ళి వారితో, ఓ అన్నలారా, మీరు మంచి బ్రాహ్మణుల వద్దకే పంపించారు, మాకు భోజనం దొరకలేదు సరికదా, మా మానాన్ని కూడా పోగొట్టుకున్నాము. వారి మాటలు విని నవ్వి శ్రీకృష్ణుడు వారితో, యాచించే వారికి మానం ఎక్కడుంది? మీరు తిరిగి ధైర్యంతో ఆ బ్రాహ్మణుల భార్యల వద్దకు వెళ్ళి వారితో, బలరామకృష్ణులు గోవులను మేపుకుంటూ మీ సమీపానికి వచ్చారు, వారు ఆకలితో ఉన్నారు అని చెప్పండి. ఇలా చేస్తే మీరు కోరినవన్నీ ఇస్తారు. ఎందుకంటే వారి మనస్సు నాయందే లగ్నమైంది, వారికి నేనంటే చాలా గౌరవం అని చెప్పి మళ్ళీ పంపించాడు. గోపాలకులు శ్రీకృష్ణుడు చెప్పినట్లుగానే మళ్ళీ యజ్ఞశాలలో ఆడవాళ్ల కక్షకు వెళ్ళి అక్కడ అందమైన వస్త్రాలు, నగలు ధరించిన బ్రాహ్మణ పత్నులు వారి శోభలు చూసి చాలా సంతోషించి వారికి దగ్గరగా వెళ్ళి నమస్కరించి దీనంగా ఇలా చెప్పారు. ఓ బ్రాహ్మణ స్త్రీలారా, శ్రీకృష్ణచంద్రుడు ఇక్కడికి దగ్గరలో ఉన్నాడు. ఆయనే మమ్మల్ని మీ వద్దకు పంపాడు. గోపాలురు మరియు బలరాముడితో సహా గోవులను మేపుకుంటూ ఇక్కడికి వచ్చాడు. ఇప్పుడు ఆయనకి చాలా ఆకలిగా ఉంది. అంతేకాదు, ఆయన సహచరులమైన మాకు కూడా చాలా ఆకలిగా ఉంది. భోజనం చేయాలనే కోరికగా ఉంది. అందుకని మీరు మా అందరికీ భోజనం పెట్టండి. ఓ రాజా, శ్రీకృష్ణుడు తమకి దగ్గరగా వచ్చాడని విని ఆ బ్రాహ్మణ స్త్రీలు చాలా సంతోషించి వెంటనే భక్ష్యాలు, భోజ్యాలు, లేహ్యాలు, చోష్యాలు అనే నాలుగు విధాలైన మంచి ఘుమఘుమలు వెదజల్లుతున్నటువంటి భోజనాలని పాత్రలతో తీసుకొని ఆ జగన్మోహనుడి దర్శనం కోసం నదులు తొందర తొందరగా వెళ్ళి సముద్రంలో కలిసినట్లు హుటాహుటిన వెళ్ళారు.
వారి భర్తలు, సోదరులు, బంధువులు, పుత్రులు వారిని ఎంతగా ఆపినా ఆగక శ్రీకృష్ణ సన్నిధికి చేరారు. ఆ బ్రాహ్మణులు అక్కడ యజ యమునా నది ఒడ్డున కొత్తగా చిగురించి శోభని వెదజల్లుతున్నటువంటి అశోక వృక్షాల వద్ద మిగతా గోపాలురు మరియు బలరాముడితోనూ కలిసి తిరుగుతున్న శ్రీకృష్ణుని చూశారు. శ్రీకృష్ణ భగవానుడిని తమ నేత్రాల ద్వారా మనసులో నిలుపుకుని చాలాసేపటి వరకు ఆయనను దర్శించి తమ తాపాన్ని శాంతింప చేసుకున్నారు. తమ అన్ని ఆశలను త్యజించి తన దర్శనం కోసం వచ్చిన ఆ బ్రాహ్మణులను అందరి బుద్ధికి సాక్షిభూతుడై భగవంతుడు సంతోషించి వారితో ఇలా పలికాడు. ఓ మహాభాగ్యవంతులైన మహిళలారా, మీరు రావడం చాలా మంచిదయింది. రండి, కూర్చోండి. ఈ సమయంలో మీకు నేను ఏమి సేవ చేయాలో ఆజ్ఞాపించండి. నన్ను చూడాలనే కోరికతో వచ్చారు కాబట్టి ఇది ఉచితం అయిన పని. ఓ సుశీలులారా, మీరు కృతార్థులయ్యారు. ఇంకా మీరు యాగశాలకు వెళ్ళండి. ఎందుకంటే మీ పతులు గృహస్థులు. మీరు తిరిగి వెళ్ళాకనే మీతో పాటు వారు తమ యజ్ఞాన్ని పూర్తి చేస్తారు. మీరు వెళ్లకుండా యజ్ఞం పూర్తి అవ్వదు. ఆయన మాటలు ఆలకించి ఎంతో సంతోషంతో ఆ విప్రవనితలు ఇలా అన్నారు. ఓ నాథ, మీరు ఇటువంటి కఠోర వచనాలు పలుకడం ఉచితం కాదు. మీరే వేదాల్లో ఏం చెప్పారంటే భగవంతుడి భక్తుడు జనన మరణాల నుండి తప్పించుకుంటాడు. ఈ మాటను మీరు నిజం చెయ్యండి. మేమైతే తులసిమాలను మా శిరస్సులలో ధరించాలనే కోరికతో మీ చరణాల శరణు కోరి మా మొత్తం కుటుంబాన్ని పరిచయించి వచ్చాము. ఇప్పుడు ఒకవేళ మేము తిరిగి వెళ్ళినా మా పతులు, తల్లులు, తండ్రులు మొదలైన కుటుంబ సభ్యులు మమ్మల్ని అంగీకరించరు. అందుకని ఓ భగవాన్, మీ చరణాల వద్దే మా శరీరాలు పడి ఉండాలని మా అభిలాష. స్వర్గాది భోగాలు మాకు అక్కర్లేదు, కానీ మీరు మమ్మల్ని మీ దాసీలుగా చేసుకోండి చాలు. ఈ విధంగా వారు వేడుకోగా శ్రీకృష్ణుడు వారికి ఇలా బోధించాడు. మీ పతులు, తల్లిదండ్రులు, సోదరులు, పుత్రులు మొదలైన వారెవరూ మిమ్మల్ని తిరస్కరించరు అని దేవతల దర్శనం వారికి చేయించి, ఈ దేవతలు కూడా నాకు ఆజ్ఞానువర్తులే అని తెలుసుకోండి. ఈ కారణంగా మీరు నా ఆజ్ఞానుసారం మీ స్థానాలకి వెళ్ళండి. ఈ విశ్వంలో మనుషుల అంగాల స్పర్శ సుఖాన్ని కానీ ప్రేమను కానీ ఇనుమడింపచేయదు. అందువలన మీరందరూ మీ మీ గృహాలలోనే ఉండి నా పైన మనస్సును లగ్నం చేయండి. అప్పుడు తొందరగా నన్ను చేరతారు అని వారికి బోధించాడు.
ఓ రాజా పరీక్షిత్తు, ఈ విధంగా వారికి అర్థమయ్యేటట్లుగా చెప్పిన మీదట ఆ బ్రాహ్మణ పత్నులందరూ యజ్ఞశాలకు తిరిగి వెళ్ళిపోయారు. వారిని బ్రాహ్మణులు ఏమీ అనలేదు. వారు నిర్దోషులు, నిరపరాధులు అని నమ్మి సంతోషంగా వారితో పాటు యజ్ఞం పూర్తి చేశారు. ఓ రాజా, బ్రాహ్మణ స్త్రీలు మొదట శ్రీకృష్ణ దర్శనార్థం బయలుదేరినప్పుడు ఒక స్త్రీని ఆమె భర్త వెళ్ళనివ్వకుండా ఆపేశాడు. ఆమె భగవంతుడి రూపం, రంగు ఎలా ఉంటుందని వినదో ఆ విధంగా ఆయనని ధ్యానం చేసుకుంటూ మనసులోనే భగవంతుడిని ఆలింగనం చేసుకుని ఆమె కర్మబంధాలతో బంధించబడిన దేహాన్ని వదిలి చైతన్య రూపుడైన ఆ భగవంతుడిలో లీనమైపోయింది. శ్రీకృష్ణుడు ఆ విప్రపత్నులను తీసుకుని వచ్చి నాలుగు విధాలైన భోజనాన్ని గోపాలులతో పాటు యమునా నది ఒడ్డున అందరికీ పంచి వారితో పాటు తాను ఆరగించాడు. ఆ బ్రాహ్మణులు తాము చేసిన కర్మలను స్మరించుకుని పశ్చాత్తాపపడి, ఆహా, మేము పెద్ద అపరాధం చేశాం. ఎందుకంటే మనుష్య రూపధారి అయిన భగవంతుడిని ఎగతాళి చేసి ఆయన యాచనను మన్నించలేదు. శ్రీకృష్ణుడిలో మా భార్యల అలౌకిక భక్తిని చూసి మేము భక్తి లేని వారమై సహించలేకపోయామని సంతాపంతో తమను తామే ధిక్కరించుకోసాగి ఇలా అనుకోసాగారు. ఆహా, నిశ్చయంగా భగవంతుని మాయ యోగి పుంగవులను మోహంలో ముంచెత్తుతుంది. మేము మనుషులకు గురువులమై కూడా స్వార్థంతో మోహంలో పడిపోయాము. హే కృష్ణ, అజ్ఞానంలో కూరుకుపోయిన మా అందరి అపరాధాన్ని దయచేసి క్షమించండి. ఓ రాజా, ఆ బ్రాహ్మణులు ఈ విధంగా తమ అపరాధాన్ని స్మరించుకుంటూ బలరామకృష్ణుల దర్శనం చేయాలనే అభిలాష ఉన్నా కంసుడి భయం వలన శ్రీకృష్ణుని వద్దకు వెళ్ళలేకపోయారు. ఇది శ్రీమద్భాగవతంలో దశమ స్కంధంలో ఇరవై మూడవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి దశమ స్కంధంలోని ఇరవై నాలుగవ అధ్యాయం ఇంద్రుడి యజ్ఞభంగం మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.